పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే శ్రీరామ రామ రామేతి రమే.
మీరు వీడియో ఆన్ చేయలేదు, వీడియో ఆన్ చేయలేదు. అరే, ఆన్ చేయలేదు ఇప్పటి వరకు. చేసింది. ఇందాక.
సగం ఇది, సగం.
ఈక్ష, నువ్వు కొద్దిగా ఇలా రా.
అలా తొలగిపోతే ఏదో రోజు మనము సుఖంగా ఉండేలాగే భగవంతుడు మనకి ఎప్పుడు ఆశీర్వాదం చేస్తాడు. కాబట్టి మనం భగవంతుడి యొక్క చేసినట్టే అయిపోలేదు అనుకోక్కర్లేదు, కొంత వేచి ఉండాలి అని చెప్పాడు. మరి నాయన, ఎందుకు అందరూ దొంగ కృష్ణుడు, దొంగ కృష్ణుడు అంటున్నారు? వాళ్ళింటికి వీళ్ళింటికి వెళ్ళి పాలు ఎందుకు తాగాలి? మన ఇంట్లో పాలు లేవా? మీ అమ్మ అన్ని పాలు ఇస్తుంది కదా, మీ నాన్న రాజు కదా అంటే, పెట్టే బుద్ధి లేని వాళ్ళ దగ్గర తీసుకోవడం నేర్పడం కోసం నేను అలా వెళ్తున్నాను తప్ప నాకెందుకు పాలు అన్నాడు. కాబట్టి అటువంటి భగవంతుణ్ణి నమ్మకంతో భక్తిగా మనం స్మరణ చేసుకుంటూ ఉండాలన్నమాట. బిడ్డ పేరు పెట్టి పిలిచినైనా, విశ్రామ కేలినైనా, మిగిలి గేలినైనా విష్ణు భవ.
Say hi.
జై శ్రీమద్రమారమణ.
Govinda.
అమ్మా ఏ బొమ్మలు బాగుంది నీ దివ్య రూపు. అమ్మా ఎన్నాళ్ళిలా అన్వేషణ దారి చూపు. ఆదుకోవాలి అమ్మలాగా ఆదుకోకుంటే ఈ జన్మమే దండగా.